తుర్కపల్లి మండలంలో పర్యటించారు ఆలేరు MLA బీర్ల ఐలయ్య. శీతల పండుగ సందర్భంగా వారితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పర్యటించారు. తుర్కపల్లి మండలం బద్దుతండా గ్రామంలో వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అనంతరం శీతల పండుగ సందర్భంగా బంజారాలతో కలిసి పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత తిరుమలాపురం గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. నాటిన మొక్కలన్నింటినీ ప్రతి ఒక్కరూ సంరక్షించాలని కోరారు. అనంతరం గంధమల్ల గ్రామంలో గంధమల్ల నుండి భువనగిరి వరకు బస్సు సౌకర్యాన్ని పునరుద్ధరించి ప్రారంభించారు. ఆ తర్వాత కొద్ది దూరం వరకు బస్సులో ప్రయాణించారు. అంతకుముందు వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛమైన నీటిని తాగాలనే ఉద్దేశంతో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.